జై శ్రీరామ్. లాస్ట్ పార్ట్లో ఆకాశంలో ఎగురుతున్న మన హనుమంతుడిని ఎలా అయినా ఆపాలనేసి దేవతలందరూ కొన్ని పరీక్షలు పెట్టడానికి సిద్ధమవుతారన్నా కదా, అదేంటో ఇప్పుడు చూద్దాము. హనుమంతుడు సీతమ్మ గారిని ఇంకా ఎతకాలి ఎలా అయినా అనేసి అలా ఆకాశంలో ఎగురుతూనే ఉంటాడనమాట. అది చూసిన దేవతలందరూ ఈ వానరుడు నిజంగానే ఈ పని చేయగలడా అనేసి అనుకుంటారు. అప్పుడు దేవతలందరూ ఏమనుకుంటారు, ఓకే అతనికి ఒక పరీక్ష పెడదాము అనేసి సముద్రం మధ్యలో ఒక పెద్ద రాక్షసురాలు, ఆవిడ పేరు సురస. ఆవిడ యాక్చువల్లీ ఒక నాగకన్య అనమాట. ఇంకా దేవతల ఆశీర్వాదంతో ఇంకా హనుమంతుని పరీక్షించడానికి ఆవిడ బయలుదేరుతుంది. ఆమె యాక్చువల్లీ ఒక శక్తివంతమైన మాయానగి. ఆమె ఇలా అంటుంది హనుమంతుని ఆపి మధ్యలో, హనుమంత నువ్వు నాతో యుద్ధం చేయకుండా నా నోట్లోకి ప్రవేశించకపోతే నిన్ను లంకకు వెళ్ళనివ్వను అనేసి. అప్పుడు హనుమంతుడు ఆలస్యం చేయకుండా తన బుద్ధితో ఒకటి ఆలోచిస్తాడనమాట, బలంతో కాకుండా. అతను తను చిన్నగా మారిపోయి చిట్టిగా అయిపోయి సురస నోటిలోకి ప్రవేశించి అసలు ఏం మాట్లాడకుండా మళ్ళీ బయటకు వచ్చేస్తాడనమాట. అప్పుడు అది చూసిన సురస నవ్వి ఇలా అంటుంది, హనుమంత నీవు బలంతో కాకుండా బుద్ధితో గెలిచావు, నువ్వు వెళ్తున్న పనికి విజయం నీకే వెంట వస్తుంది అనేసి ఆశీర్వదిస్తుంది అనమాట. ఇలా మొదటి పరీక్షను విజయవంతంగా పూర్తి చేస్తాడు మన హనుమంతుడు. ఇలా సురసను జయించిన వెంటనే హనుమంతుడు నెమ్మదిగా ఇంకా ప్రయాణం సా సాగిస్తాడు లంకాదేవి వైపు. అప్పుడు ఒక కనిపించని పంజా లాగేస్తుంది అనమాట హనుమంతుడిని. అది ఎవరై ఉంటారు, దాని గురించి నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. Thank you.